ఇంట్లో నిద్రపోతుంటే తలుపు దగ్గర టక్ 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 టక్, తెరిచేసరికి ఎవరూ లేరు. కానీ Kalamkaval సినిమా మాత్రం మీ గుండె దగ్గర కూర్చొని రాత్రంతా టక్ టక్ చేస్తూ భయపడుతుంది. Kalamkaval ఒక సాధారణ థ్రిల్లర్ కాదు. రాత్రి టైంలో చూస్తే మీ గదిలోని షాడోస్ కూడా సైలెంట్ గా సీన్ అవడం మొదలు పెడతాయి. స్టోరీ మొదట స్లోగా మొదలవుతుంది, కానీ బిట్స్ బిట్స్ గా క్లూస్ వదిలేస్తూ ఉత్కంఠ పెంచుతూ వెళ్ళిపోతుంది. డైరెక్టర్ మైండ్ గేమ్లు ఆడాడు. ఆడియన్స్ మాత్రం రిమోట్ కొట్టకుండా స్టోరీలో లాకైపోతారు. క్యారెక్టర్స్ విషయానికి వస్తే హీరో పర్ఫార్మెన్స్ బాగుంది. ప్రత్యేకంగా షాకింగ్ మూమెంట్స్ లో అతని రియాక్షన్స్ చూస్తే ఇతనికి ఏమనిపించిందబ్బా అనిపిస్తుంది. మరి హీరోయిన్ అయితే పరుగులు తీసినంత టైంలో బీజిఎం కూడా అమ్మో బ్రీత్ ఎక్కడా అనిపించేలా ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. టెక్నికల్ విషయానికి వస్తే కెమెరా వర్క్ కి స్పెషల్ మార్క్ ఉంది. చీకటి plus narrow frames equals to మనం కూడా పక్కనే దాగి ఉన్నామన్న ఫీల్ వస్తుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇదే అసలు విలన్. స్వరాలు కాదు నరాలు కొరికే సౌండ్స్. ఫస్ట్ హాఫ్ వరకు ఎవరు, ఎందుకు, ఏం జరుగుతుంది. Last 30 minutes boom twist party. అదే కాక ట్విస్ట్ వచ్చేసరికి పాప్కార్న్ నేలపై పడినా మీరు ఎత్తుకోవడం మానేస్తారు. ఎందుకంటే మీరు కూడా ఫ్రీజ్ అయిపోయి ఉంటారు. Kalamkaval mid night thriller lovers కోసం పర్ఫెక్ట్. సస్పెన్స్, మిస్టరీ, విజువల్స్ వీటికి తక్కువ లేదు. ఈ సినిమా చూసి తలుపు దగ్గర గాలి తగిలినా, పక్కనే బెల్ రింగ్ అయినా మీరు ముందుగా లైట్ ఆన్ చేసి తర్వాత ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఈ మూవీకి నా రేటింగ్ వచ్చేసి సస్పెన్స్, భయం, ట్విస్టులకి 3.5 out of 5. మరి Kalamkaval సినిమా చూస్తారా లేదా రాత్రి ఒంటరిగా కూర్చొని భయపడతారా? మీ నిర్ణయం. కానీ లైట్ ఆఫ్ చేయొద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ రివ్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.